ఇండోనేషియాలోని పశ్చిమ సుమత్రా ప్రావిన్స్లో కోల్డ్ లావా వరదల కారణంగా మరణించిన వారి సంఖ్య యాభై ఎనిమిదికి చేరుకుందని స్థానిక విపత్తు సంస్థ వెల్లడించింది. ఇంకా ముప్పై ఐదు మంది గల్లంతయ్యారని వెల్లడించింది. శనివారం భారీ వర్షాలకు చల్లని లావా, బురద తోడవడంతో ఒక్కసారిగా వరదలు జనావాసాలను ముంచెత్తాయి. భారీ వర్షాలకు ధాటికి మరాపి పర్వతంపై చల్లని లావా, పెద్ద ఎత్తున బురద సమీపంలోని ఓ నదిలోకి చేరింది. దీంతో నదిలో ప్రవాహం పెరిగి ఆగాం, తనహ దాతర్ జిల్లాలోని పలు గ్రామాలను ముంచెత్తింది. వరదల ధాటికి వందలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. గల్లంతైన వారి కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నామని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. ఆకస్మిక వరదల కారణంగా తమకు భారీ స్థాయిలో నష్టం చేకూరిందని స్థానిక దుకాణదారులు అంటున్నారు. ఇళ్లు, దుకాణాల్లో దాదాపు యాభై సెంటీమీటర్ల ఎత్తు వరకు బురద పేరుకుపోయిందని వాపోయారు.